నా యందు నిలిచి ఉంటే తప్ప. నేను చెప్పగలను, ఇది మనలో అందరికీ కనెక్ట్ అవుతుంది. స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనం ఒకరినొకరు ప్రేమించుకుందాం. మరలా చెప్పండి, ఈ మాట కొంచెం ఎక్కువ ఎవరికి చెప్పాలంటే చివరి పాయింట్ మన ముస్లిం సహోదరులకు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఏదన్నా ఒప్పుకుంటారు కానీ యేసుప్రభు దేవుని కుమారుడు అంటే ఒప్పుకోరు. యేసుప్రభుని దేవుని కుమారుడు అని ఒప్పుకోలేనటువంటి వారు, ఏమండి, యేసుని రక్షకుడిగా స్వీకరించినటువంటి వారు, వారు దేవుని యందు నిలిచిలేరు. హల్లెలూయా. మనలో ఎక్కడో చిన్న వన్ పర్సెంట్ హోప్ కలిగింది మనం దేవుని యందు ఉన్నామనడానికి రుజువు ఏంటంటే యేసయ్య దేవుని కుమారుడని మనం నమ్ముతున్నాం. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఎవరైతే నమ్మలేదో వాళ్ళలో ఖచ్చితంగా ఎవరు ఉండరంటే దేవుడు ఉండడు. కాబట్టి దేవుని యందు వారు నిలిచి ఉండలేరు, కాబట్టి వారు ఫలించలేరని చెప్పి దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. ఇప్పుడు బిబ్లికల్గా ఐదు విషయాలు, ఓరల్గా మూడు విషయాలు, ఎనిమిది విషయాలు చెప్పాను మీకు నేను. వాటిని కనుక మీరు చెప్తే నేను ముగిస్తాను. వచ్చే వారం దేవుడు మనల్ని అందరినీ బలపరిస్తే ఫలించుట వలన కలిగే ఆశీర్వాదాలు. స్తోత్రం కలుగును గాక. ఈ వారం అంతా ఫలించడానికి ఆయన యందు నిలిచి ఉండడానికి ప్రయత్నించండి. మరి వచ్చే వారం ఆయన యందు నిలిచి ఉంటే మనం ఫలిస్తే వచ్చేటువంటి ఆశీర్వాదాలు. ఫలించడమే ఆశీర్వాదం కదా పాస్టర్ గారు అంటారేమో. ఆమేన్. ఫలించువాడు మరి ఎక్కువగా మరి ఎక్కువగా ఫలించేవాడు బహుగా ఫలించేవాడు. ఏమండి, ఫలించేటువంటి వాడు ఫలించేటువంటి వాడికి వచ్చే ఆశీర్వాదాలు అక్కడ ఉన్నాయి వాక్యంలో. కానీ కొంచెం పాయింట్ల వైజ్గా మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏడో అధ్యాయంలో ఎనిమిదో అధ్యాయం ఏడో ఏడో వచనం ఎనిమిదో వచనంలో అవి దాగి ఉన్నాయి కాబట్టి వాటిని మనం చూద్దాం. చెప్పండి, ఓవరాల్గా రెఫరెన్స్లు కాకుండా మనం ఏం చెప్పుకున్నాం? క్రమమైన వ్యక్తిగత ప్రార్థన, క్వైట్ టైం దేవుడితో చేయాలి, వాక్య పఠనం ఉండాలి, ఆత్మీయులతో సహవాసం ఉండాలి. అది ఎలా ఉండాలి? అనవసరమైనటువంటి విషయాలు కాదు ఆ సహవాసంలో, నెగిటివ్ విషయాలు కాదు, పాజిటివ్ విషయాలే. మీరు ఈరోజు ఏ అధ్యాయాన్ని చదివారు, అధ్యాయం ద్వారా దేవుడు మీతో ఏం మాట్లాడాడు, మీ పర్సనల్ టైం ఏంటి, ప్రార్థన టైము, మీరు ఏ టైంలో ప్రార్థన చేస్తున్నారు, ఎంతసేపు ప్రార్థన చేస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా, ఇలాంటివి ఉండాలి కదండి. అలాంటివి ఉంటే ఒక గంట సేపు మాట్లాడుకోగలరా? అవి అవి అయిపోయిన తర్వాత ఇంకేమి లేవనుకున్నప్పుడు వెళ్ళిపోండి అంతే. ఇంకా ఉన్నారా? వస్తాయి, అనవసరమైన అన్నీ వస్తాయి. ఆమేన్. ఇంకో మాట అంటాను, మీరు మీకు బాగా ఇష్టమైన వాళ్ళ ఇంటికి ఎక్కువసేపు వెళ్ళి ఉండిపోయారు అనుకున్నాను, పైకి అనకపోయినా ఎప్పుడు వెళ్తారా బాబు అని మనసులో అనుకుంటారు. అలా అనుకున్నప్పుడు మీ మీద ఏం పుట్టేసింది? ఉండాలి. మీకు కనీసం కొంచెంసేపు కూర్చోండి అన్నట్టుగా ఉండాలి తప్ప సరేలేండి వెళ్ళండి అన్నట్టుగా ఉండకూడదు. సరే అండి అన్నారంటే మీరు వాళ్ళు ఇసుగుపోరని అర్థం. మీరు వెళ్ళిపోతున్నప్పుడు కొంచెంసేపు కూర్చోండి అన్నారంటే మీరు రైట్ టైంలో వెళ్తున్నారని అర్థం. ఆమేన్. అన్ని విషయాలు బైబిల్లో చాలా స్పష్టంగా ఉన్నాయండి.
చదవడానికి టైం లేదంతే మనకి. మాటి మాటికి నీ పొరుగు వాని ఇంటికి వెళ్ళకమంటే వెనకడికి ఒక సహోదరికి ఎలాగ అర్థమైందంటే మా పక్కోళ్ళే పొరుగోళ్ళు, సంఘస్థులు అందరూ పొరుగోళ్ళు కాదని అర్థమైంది. ఎవరికి అర్థమైనా అలాగ అర్థమవుతుంది, మనం ఏం చేస్తాం? ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మాటి మాటికి మీ పొరుగు వారింటికి వెళ్ళిపోతే మీరు చీప్ అయిపోతారు కదా. అప్పుడప్పుడు వెళ్తే ఆ రెస్పెక్ట్, చుట్టాలింటికైనా సరే పదే పదే వెళ్ళిపోయారు అనుకోండి పప్పు కూరే, అప్పుడప్పుడు వెళ్ళండి కక్క కూర పెడతారు. ఎప్పుడు రాక రాక నిన్న ఎవరో దెబ్బరక్క అనుకుంటా స్టేటస్ పెట్టింది, మా పిల్లలు చూశారు, నేను చూడలేదు. My best came after ten years for అనాలే బట్టను పెట్టింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్. మొత్తానికి ఇంగ్లీష్లో ట్రై చేసింది, తొమ్మిది మార్కులు వచ్చినాయి. దేవుడు నిన్ను దీవించిన గాక. మళ్ళీ రేపు వచ్చేసింది అనుకో, నేను బహుశా చికెన్ వండి ఉంటుంది అక్క. ఏమండి ఈ నెలలోనే నాలుగైదు సార్లు వచ్చేసింది అనుకోండి, ఇంక స్టేటస్ లేదు ఏమీ లేదు, ఎప్పుడు పోతుందిరా బాబు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ బ్యాలెన్సింగ్ చేసుకునే కృప దేవుడు మనకి దయచేయను గాక. తర్వాత బిబ్లికల్గా క్రీస్తును పోలి నడుచుకుంటే వారు ఎవరు యందున్నారు? దేవుని యందున్నారు. ఇంకా పాపము చేయని వాడు ఎవరు తెలుస్తుంది? అది నువ్వు పాపం చేస్తున్నావు లేదో నీ మనస్సాక్షి నీకు రుజువేస్తుంది. తర్వాత ఆజ్ఞలు పాటించేవాడికి దేవుని ఆత్మ చెప్తుందట. అంటాను, నువ్వు ఆజ్ఞను పాటిస్తూ పొరపాటున ఒక పాపం చేయడానికి టెంప్ట్ అవుతున్నావు అనుకోండి, దేవుని ఆత్మ అంటది, you are belongs to God, నువ్వు దేవుని బిడ్డ, విన్నాళ్ళు నీ సాక్ష్యాన్ని కాపాడుకున్నావు, సాక్ష్యం పోతుంది, అది నువ్వు చేయదగినటువంటిది కాదు, నువ్వు చేయొద్దు, నువ్వు దేవుని కుమారుడు, నువ్వు దేవుని కుమారుడు, నువ్వు దేవుని బిడ్డ, యేసు రక్తంలో కడగబడ్డావు, అగాపే సంఘ సభ్యుడు నువ్వు. ఎవరు చెప్తారట? ఆత్మ రుజువు చేస్తాడట, నువ్వు దేవుని బిడ్డవే, నువ్వు చెయ్యొద్దు చెయ్యొద్దని ప్రేరేపిస్తాడు. హల్లెలూయా. దేవుని మూలంగా పుట్టినవాడు పాపం చేయడు, పాపం చేయట్లేదు కాబట్టి తెలియజేయబడుతున్న విషయం ఏంటంటే వాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చివరి మాట ఎలాగా? అది కూడా బ్యాలెన్స్డ్గానే. దేవుని స్తోత్రం కలుగునగాక. ఒకరినొకరు ప్రేమించుకోవాలి, పొరపాటును కూడా ద్వేషించుకోవద్దు, ఏ ఒక్కరి మీద ద్వేషాన్ని పెట్టుకోవద్దు. ప్రియదైవజనాంగమా, ఆ రకంగా మనం ఎవరి యందు నిలిచి ఉందామంటే దేవుని యందు నిలిచి ఉందాం. నేనంటే నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నిజంగా నువ్వు వ్యక్తిగత ప్రార్థన చేస్తే నీకు ఎవరి మీద ద్వేషం ఉందో ముందు దేవుడు వాళ్ళనే జ్ఞాపకం చేస్తాడు. వాళ్ళని క్షమించి అంటాడు అంతే. నువ్వు ఎవరినైనా క్షమించలేదంటే నువ్వు వ్యక్తిగత ప్రార్థన సరిగ్గా చేయట్లేదని అర్థం. నువ్వు నిజంగా దేవుడి దగ్గర ప్రార్థన మోకరించినప్పుడు ముందు వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడు, వాళ్ళతో సమాధాన పడిపో, వాళ్ళ మీద ద్వేషం తీసే.
ఎవరు చెప్తారు? వ్యక్తిగత ప్రార్థన మనల్ని సరిచేసేస్తుంది. హల్లెలూయా. ఇలాగ మనం దేవుని యందు నిలిచి ఉండటం ద్వారా మనము బహుగా ఫలిస్తాము. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.